ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపండి అంటూ ఇటీవల తెలంగాణ రాష్ట్రానికి నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ రామకృష్ణారావు వారిని కలిసి అభినందనలు తెలియజేస్తూ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్య వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఈ సమస్యల సాధనకై 16 నెలలుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులను మరియు అధికారులను కలిసిన ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదంటూ వారు చర్చించడం జరిగింది. దానిలో ప్రధానమైనటువంటి అంశాలు చూసినట్లయితే పెండింగ్లో ఉన్న 5 డిఏలు విడుదల చేయాలి వెంటనే, పెండింగ్లో ఉన్న దాదాపుగా 10,000 కోట్ల బకాయిలు వెంటనే విడుదల చేయాలి, ఏప్రిల్ మే నెలలోనే సాధారణ బదిలీలు చేపట్టాలి. ఆల్రెడీ ఏప్రిల్ అయిపోయింది కాబట్టి ఇక మే నెలలోనే సాధారణ బదిలీలు చేపట్టాలి, సమయానికి పదోన్నతులు కల్పించాలి, పిఆర్సీ కమిటీ ప్రభుత్వం నివేదికను తెప్పించుకుని 51% అబోవ్ ఫిట్మెంట్ ప్రకటించాలి, ఉద్యోగుల హెల్త్ కార్డ్స్ పిహెచ్ఎస్ను ఇవ్వాలి, 317 జీవో సమీక్షించి బాధితుల బదిలీల కొరకు సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి వీలైనంత త్వరగా స్థానికత ఆధారంగా ఉద్యోగోపాధ్యాయుల బదిలీలు చేపట్టాలి, సిపిఎస్ను రద్దు, యూపీఎస్, సిపిఎస్ అండ్ యూపీఎస్ రెండింటిని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి, క్రమశిక్షణ కేసులు ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగుల సమస్యలు త్వరగా పరిష్కరించాలి, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న 57 డిమాండ్స్ని పరిష్కరించాలంటూ వీరైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి దీనిపై ఏ విధంగా నిర్ణయం తీసుకుందో చూడాలి. ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి వార్త.